Welcome to B N R Properties. Present మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇల్లు వచ్చేసి టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తారండి. సో మనకి ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము మేము టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో. సో ఎవరైనా డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేసి డీటెయిల్ తెలుసుకోవచ్చండి. ఎలాంటి కమిషన్ ఏముండదండి. సో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెస్తున్నాము. జస్ట్ మా ఛానల్కి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే, మీరు ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా అలాగే కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మీకు చాలా ఇంపార్ట్ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు తీసుకొస్తామండి. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది ఎవరైనా తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే వంద గజాల ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీస్ తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇది బాగుంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ కింద మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకు టేక్ డోర్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి హాల్ అండి. హాల్ కూడా మనకు చాలా స్పేసెస్గా చాలా నీట్గా ఉంటుందండి. మన కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, డిజైన్స్ కానీ అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. సో మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. సో మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి యాజ్ టీజ్గా మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి దీంట్లో. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో మనకు దీంట్లో ఇండియన్ అంటే ఇండియన్, వెస్టర్న్ అంటే వెస్టర్న్ టాయిలెట్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. సో ఇది టీవీ యూనిట్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకు ఆ ఇల్లు ఇల్లుకు ఫిఫ్టీ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో మనకు బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ బోరు సంపు ఇక్కడ ఇచ్చారండి ఈశాన్య మూలకు. సో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు ఇది.
సో మేము డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇక్కడ కనిపిస్తున్నదే బిల్డర్ నెంబర్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బిల్డర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. ఎల్ ఎన్ఎఫ్సి నగర్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మనకు దగ్గరలో బస్ స్టాప్ ఉన్నది, అలాగే స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయండి ఇల్లుకు దగ్గరలో. సో వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తారు. యాభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.